అందరికీ నమస్కారం అండి. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరాం శ్రీ మాత్రే నమః. ఆగస్ట్ నెల పద్నాలుగో తారీఖు, పదిహేనో తారీఖు, పదహారో తేదీలలో కుంభరాశి వారికి ఎలా ఉండబోతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అదేవిధంగా కామెంట్ సెక్షన్లో ఓం నమః శివాయ అని చెప్పి కామెంట్ చేయండి, లేదా మీ ఇష్టదైవం ఎవరో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. కుంభరాశి వారికి ఎంతో కాలంగా మీరు అనుభవిస్తున్న టెన్షన్లు, అలసటలు, బ్రతుకులోని కష్టాల నుండి రిలీఫ్ పొందబోతున్నారు. వాటన్నింటినీ అక్కడే వదిలేసి హాయిగా, శాశ్వతంగా, ఆనందంగా జీవితాన్ని గడపడానికి, జీవిత విధానాన్ని మార్పు చేయడానికి ఇదే మంచి సమయం. ఈరోజు మీకు మీ మనసుకు బాగా దగ్గరైన వారికి గొడవలు జరిగే అవకాశం ఉన్నది. దీనివల్ల మీరు న్యాయస్థానం మెట్లు ఎక్కవలసి ఉంటుంది. దీనివల్ల మీరు కష్టపడి పనిచేసి సంపాదించిన ధనాన్ని ఖర్చు చేయవలసి ఉంటుంది. మీ ఉదార స్వభావాన్ని మీ స్నేహితులు దుర్వినియోగం చేయడానికి ఒప్పుకోకండి. స్నేహం గాఢమైనందువలన ప్రేమగా మారి ఎదురొస్తుంది. మీ తీయని ప్రేమ తాలూకా మధురానుభూతిని ఈరోజు మీరు చూడనున్నారు. అధిగమించాలన్న సంకల్పం ఉన్నంత వరకు అసాధ్యమేమీ లేదు. ఈరోజు రొమాంటిక్ పాటలు, చక్కని కొవ్వొత్తులు, మంచి ఆహారం, చక్కని డ్రింక్స్, ఈ రోజంతా మీరు మీ జీవిత భాగస్వామితో చాలా సంతోషంగా ఉంటారు. కుంభరాశి వారికి ఈ వారం మీరు మీ బిజీ దినచర్య నుండి కొంత విశ్రాంతి సమయాన్ని తీసుకుని మీకు తగిన సమయం ఇవ్వగలుగుతారు. అటువంటి పరిస్థితుల్లో ఈ మంచి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి మరియు మంచి ఆరోగ్యం కోసం రోజు నడకకు వెళ్ళండి. ఈ సమయంలో మీరు చెప్పులకు బదులుగా పాదరక్షలు ధరించాల్సి ఉంటుంది. ఈ వారం మీరు డబ్బును కోల్పోవచ్చు. ఇప్పటి వరకు అనవసరంగా ఖర్చుల కోసం డబ్బును వృధా చేస్తున్న వ్యక్తులు వారు ఇప్పుడు జీవితంలో డబ్బు యొక్క నిజమైన ప్రాముఖ్యతను అర్థం చేసుకోవచ్చు. మీకు అకస్మాత్తుగా ఆర్థిక సహాయం అవసరమయ్యే ఈ వారం అలా ఇలాంటి అనేక పరిస్థితులు తలెత్తుతాయనే భయాలైతే ఉన్నాయి. ఈ వారం మీకు తగినంత డబ్బు ఉండదు, ఎందుకంటే మీరు ఇప్పటికే ఖర్చు చేసి ఉండాలి. ఈ వారం మీరు కుటుంబ సభ్యులతో కలిసి తినడం లేదా సినిమా చూడటం మీకు రిలాక్స్గా మరియు సంతోషంగా ఉంటుంది. ఈ వారంలో మీకు కావలసిన వారితో బహుమతులు ఇవ్వడానికి ఈ వారం ప్రత్యేకమైనదిగా ఉంటుంది. ఈ వారం మీరు మీ వృత్తిపరమైన రంగంలో మీ నిర్ణయం తీసుకోవడంలో మరింత జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ఈ సమయం మీ కెరియర్లో మంచి ఫలితాలను ఇస్తుంది. కానీ ప్రతిదీ బాగా పనిచేస్తున్నట్లు చూస్తే మీరు లోపల నుండి కొద్దిగా భావోద్వేగాన్ని అనుభవించవచ్చు. ఈ వారం చాలామంది విద్యార్థులు వారి కొన్ని విషయాలను అర్థం చేసుకోవడం కష్టమవుతుంది. అయితే ఇది ఉన్నప్పటికీ వారు దాని నుండి విజయం పొందడం ద్వారా విజయాన్ని పొందగలుగుతారు. అటువంటి పరిస్థితుల్లో వారు నిరంతర కృషి చేయాలి మరియు వారి లక్ష్యాలకు అప్రమత్తంగా ఉండాలి. చంద్రుడికి సంబంధించిన బృహస్పతి ఐదో ఇంట్లో ఉండటం వల్ల ఈ వారం మీకు తగినంత సమయం ఇవ్వగలరు. అలాగే మీ బిజీ దినచర్య నుండి కూడా కొన్ని విశ్రాంతి క్షణాలను గడపగలరు. చంద్రుడి రాశికి సంబంధించిన శనిగ్రహం రెండవ ఇంట్లో ఉండటం వల్ల ఈ వారం వృత్తిపరమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు మీరు ఇంకా జాగ్రత్తగా ఉండాలి.
అదేవిధంగా మీరు ప్రతిరోజు కూడా ఇరవై ఒక్కసార్లు ఓం గణేశాయ నమః అని కూడా జపించండి. ఇలా జపించడం వల్ల ఈ వారం అంతా మీకు చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ వారం ప్రేమ జీవితంలో కలిసిపోయింది, కానీ మంచి ఫలితాలను పొందే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ సమయంలో మీరు మీ ప్రేమ జీవితాన్ని మెరుగుపరచడానికి ఎక్కువ ప్రయత్నాలు చేయాల్సి ఉంటుంది. అదే సమయంలో మీరు కూడా మీ ప్రేమికుడి నుండి లేదా మీ ప్రేమికురాల నుండి ఎక్కువ ఆశించకుండా ఉండాలి. మీ జీవిత భాగస్వామి ప్రేమ కోసం తగినంత సమయం మరియు అవకాశాన్ని వెతుకుతున్నారు. ఈ వారం మీరు దానిలో పూర్తి విజయాన్ని పొందుతారు. దీనితో మీరు మీ వైవాహిక జీవితాన్ని ఆస్వాదించవచ్చు. దాని విస్తరణ గురించి ఒకరితో ఒకరు మాట్లాడుకోవచ్చు మరియు దానికి సంబంధించిన నిర్ణయం తీసుకోండి. స్నేహితులు, కుటుంబ సభ్యులు మీకు ప్రోత్సాహాన్ని అందిస్తూ ఉంటారు. మీ ప్రేమ జీవితం పరంగా ఈరోజు ఎంతో అద్భుతమైనది. ప్రేమలో పడ్డప్పుడు ఉండే స్వర్గానుభూతిని ఈరోజు మీరు చవిచూస్తారు. మీరు ఏ కొత్త ప్రాజెక్టు అంగీకరించేటప్పుడైనా రెండుసార్లు ఆలోచించండి. రోజు చివరిలో మీరు మీ కుటుంబానికి సమయం కేటాయించాలి అని చూస్తారు. కానీ మీరు మీకు దగ్గర వారితో వాగ్వాదానికి దిగటం వల్ల మీ యొక్క మూడ్ మొత్తం చెడిపోతుంది. చాలా కాలం తర్వాత మీ జీవిత భాగస్వామి నుంచి మీరు చక్కని కౌగలింతను అందుకుంటారు. ఈరోజు మీ సోదరులతో దీర్ఘకాలంగా ఉండే వివాదాలు పరిష్కారమవుతాయి. ఉద్యోగస్తులకు శుభవార్తలు అందుతాయి. నిరుద్యోగులకు అప్రయత్న కార్యసిద్ధి కలుగుతుంది. ఆస్తి వివాదాలు నూతన ఒప్పందాలు చేసుకుంటారు. వృత్తి ఉద్యోగాలలో కీలక నిర్ణయాలు అమలు చేస్తారు. వ్యాపారాలు లాభసాటుగా సాగుతాయి. ఈ రోజు మీరు ముక్కుసూటిగా మాట్లాడటం వల్ల సంబంధాల్లో ఇబ్బందులు తలెత్తే రోజుగా ఉంటుంది. ప్రతి విషయాన్ని విశ్లేషించడానికి ఎక్కువ సమయం వృధా చేయవద్దు. ఒక చెడ్డ వార్త అలానే పొరుగువారితో కొన్ని సమస్యలు ఈరోజు మీకు అనవసరమైన ఒత్తిడిని కలిగిస్తాయి. రియల్ ఎస్టేట్ ఏజెంట్లకు ఈరోజు తమ భాగస్వాములతో చిన్నపాటి విభేదాలు రావచ్చు. అలాంటి సమస్యను వెంటనే పరిష్కరించుకోవాలి. ఈ రోజు మీరు ఉద్రేకపడకుండా ఉండాలి. టీం పర్సన్గా ఉండటం మరియు పార్టీ కార్యకర్తలు అందరూ కూడా ఒక టీం వలె పనిచేసి ప్రోత్సహించడం వల్ల రాజకీయ నాయకుల అవకాశాలు మరింత పెరుగుతాయి. కొంతకాలంగా బాగా కష్టపడి శిక్షణ పొందిన ఆటలాడేవారు ఎట్టకేలకే వారి కృషికి తగ్గ ప్రయోజనాన్ని పొందుతారు. వారు వారి ఆటలో కొత్త రికార్డులను అయితే సృష్టిస్తారు. మీ ఆరోగ్యం చాలా బాగుంటుంది. అందువల్ల మీరు ఈరోజు అనారోగ్యానికి గురవుతారని ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మీలోని అసహ్యతను నాశనం చేయడానికి గాను సామరస్య భావనను, స్వభావాన్ని పెంపొందించుకోండి. ఎందుకంటే ఇది ప్రేమ కంటే మీ శరీరానికి సరిపడేంత శక్తివంతమైనది. కాకపోతే మంచి కంటే చెడే త్వరగా గెలుస్తుందని గుర్తుంచుకోండి. ఆర్థిక నిధులు అకస్మాత్తుగా వచ్చి పడడంతో మీ బిల్లులో తక్షణ ఖర్చులు గడిచిపోతాయి. క్రొత్త ఆలోచనలు నిర్మాణాత్మకంగా ఉంటాయి. గ్రహచలనం రీత్యా ఒక కుతూహలం కలిగించే వ్యక్తిని కలిసే అవకాశాలు ఉన్నాయి. కొత్త ప్రాజెక్టులు, పథకాలు అమలుపరచడానికి ఇది మంచి రోజు. మీకు ఎదురైన ప్రతి వారితోనూ సరళంగా, ఆకర్షణీయంగా ఉండండి. మంత్రముగ్ధులను చేసే ఆకర్షణ యొక్క కిటుకు మీ సన్నిహిత వ్యక్తులు అతి కొద్ది మందికే తెలుస్తుంది. మీ జీవిత భాగస్వామి ముందెన్నడూ లేనంత అద్భుతంగా ఈరోజు కనిపించడం ఖాయం. తన నుంచి ఈరోజు మీరు ఓ చక్కని సర్ప్రైజ్ను అందుకోవచ్చు. ఈరోజు మీరు చేపట్టిన పనుల్లో ఆటంకాలు ఉన్నప్పటికీ సకాలంలో పూర్తి చేస్తారు. సమాజంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. మిత్రుల నుండి ఆసక్తికర విషయాలు తెలుస్తాయి. మొండి బకాయిలు వసూలవుతాయి. వ్యాపార ఉద్యోగాలు మరింత ఉత్సాహంగా సాగుతాయి. ప్రయాణాలు అనుకూలిస్తాయి. ఈరోజు ఒంటరిగా ఉన్నవారు వారి నిజమైన ప్రేమను కలుసుకోవచ్చు. ఈరోజు చిన్నపాటి సమస్యలు సైతం మీరు మీ ప్రయాణాన్ని ఆస్వాదించకుండా మీ దృష్టిని మరల్చవచ్చు. ప్రయాణంలో ఇవే ఎక్కువ సమయాన్ని ఆక్రమిస్తాయి. అధికారుల నుండి ఊహించని విధంగా వచ్చే అనుకూలమైన వార్తలు వ్యాపారవేత్తల్లో ఉండే అనిశ్చితకు తెరదించుతుంది. విద్యార్థులు ప్రస్తుతానికి వ్యతిరేక లింగానికి స్నేహాలు చేసుకోవడంలో సమయాన్ని వృధా చేయరాదు. దీనివల్ల వారి చదువుకు అంతరాయం కలగవచ్చు. చివరికి ఇది చాలా హానికరంగా మారుతుంది. ఉపాధ్యాయులకు వారి ప్రస్తుత ఉద్యోగంతో పాటుగా అదనపు విధులు కేటాయించవచ్చు. ఈ రోజు రాజకీయ నాయకులు ప్రభావవంతమైన వ్యక్తుల ద్వారా గుర్తించబడతారు. ఇది వారి కెరీర్కు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. మీ ఆరోగ్యం చాలా బాగుంటుంది. అందువల్ల మీరు ఈరోజు అనారోగ్యానికి గురవుతారని ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. కుటుంబంలోని పెద్దల సలహా మరియు మద్దతు ఈరోజు ఇతర కుటుంబ సభ్యులకు చాలా మేలు చేస్తుంది. జ్వరము లేదా తలనొప్పి ఉద్యోగం కోరుకునే వారు పరీక్ష లేదా ఉద్యోగ ఇంటర్వ్యూకు హాజరు కాకుండా నిరోధిస్తుంది. తోటి ఉద్యోగులు వారి విషయంలో ఎక్కువగా జోక్యం చేసుకోవడంతో న్యాయవాదులు తమ సీనియర్ల కోపానికైతే గురికావచ్చు. షేర్ మార్కెట్ పెట్టుబడిదారులు, బ్రోకర్లకు ముఖ్యమైన వ్యక్తులతో సమావేశాలు చాలా ప్రయోజనకరంగా మారవచ్చు. ఈ రోజు మీ చర్యలను చూసి మీరు ఎవరితో ఉంటున్నారో వారు మీ పట్ల కోపం తెచ్చుకుంటారు. సాయంత్రం కోసం గాను ఏదైనా ప్రత్యేకంగా ప్లాన్ చేయండి. ఎంత పని ఒత్తిడి ఉన్నప్పటికీ మీరు కార్యాలయాల్లో ఉత్సాహంగా పనిచేస్తారు. నిర్దేశించిన సమయం కంటే ముందే మీరు మీ యొక్క పనులను పూర్తి చేస్తారు. మీ యొక్క వ్యక్తిత్వం పరంగా మీరు ఎక్కువ మందిని కలుసుకోవటం, మీ కొరకు మీరు సమయాన్ని పొందలేకపోవటం వల్ల మీరు నిరాశకు చెందుతారు. ఈ రోజు ఇతరుల మాట మేరకు పెట్టుబడి మదుపు చేస్తే ఆర్థిక నష్టాలు వచ్చేలా ఉన్నాయి. అతిథుల రాకతో మీ సాయంత్ర సమయం గడిచిపోతుంది. ఈ రోజు మీ ప్రియమైన వారు వారి యొక్క భావాలను మీ ముందు ఉంచలేరు. కుంభరాశి వారికి అదృష్ట సంఖ్య వచ్చి మూడు. పరిహారం వచ్చి అద్భుతమైన ఆర్థిక ప్రయోజనాల కోసం ఎరుపు వస్త్రంతో చుట్టబడిన అనంత మూలాలు ఉంచండి. ధన్యవాదాలండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.